నమస్కారం, welcome to my channel. Friends, ఏపీలో అయితే గనక కూటమి ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత అనేక కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. అందులో భాగంగా నిన్నటి రోజున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే గనక కుప్పం బహిరంగ సభలో అయితే గనక మాట్లాడారు. ఈ సభలో అనేక కీలక వ్యాఖ్యలు చేశారు. కొన్ని కీలక నిర్ణయాలు కూడా తీసి ప్రకటించడం జరిగింది. ముఖ్యంగా జూలై నెల నుండి ఇవన్నీ కూడా కొత్తవి పంపిణీ చేస్తామని అయితే ప్రకటించారు. అలాగే కొన్ని మార్పులు అయితే చేయబోతున్నారు. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు తెలుస్తుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్త ప్రభుత్వంలో తీసుకునే నిర్ణయాలు ఏంటి, అలాగే కొత్త కొత్త పథకాలు అయితే పెడుతున్నారు, వాటికి అర్హతలు ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలి, కంప్లీట్ డీటెయిల్స్ ప్రతిరోజు మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. సో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్లో ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి వీడియో రీచ్ అవుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. నిన్నటి రోజున కుప్పం బహిరంగ సభలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయితే మాట్లాడారు. రాబోయే రోజుల్లో రాష్ట్రానికి అన్ని మంచి శకునాలేనని ముఖ్యమంత్రి చంద్రబాబు ధీమా వ్యక్తం చేశారు. రాష్ట్రంలో సమస్యలు చాలా ఉన్నాయని, తనపై మోయలేనంత భారం ఉందన్న విషయాన్ని ప్రజలు గుర్తుపెట్టుకోవాలన్నారు. ఖజానా ఖాళీ అయిపోయిందని, జగన్ ప్రభుత్వం విపరీతమైన అప్పులు చేసింది, డబ్బులు లేవు కదా, మరి మీరెలా అభివృద్ధి చేస్తారని కొందరు అంటున్నారు. వారందరికీ కూడా నేను ఒకటే చెప్తున్నా, నాకు మనోసంకల్పం, మనోధైర్యం ఉన్నాయి. కష్టాలు ఉన్నాయని పారిపోయేవాడిని కాదు. ప్రజల భవిష్యత్తు కోసం ఎంతైనా కష్టపడతా, ఎంత భారమైనా మోస్తా, ఈ రాష్ట్రాన్ని మళ్లీ గాడిలో పెడతానని మాటిస్తున్నా అని రాష్ట్ర ప్రజలకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు భరోసా ఇచ్చారు. ప్రస్తుతం ఉన్న రాష్ట్ర అప్పులపై తాను, పవన్ కళ్యాణ్ లెక్కలు చూస్తున్నామని, ఎక్కడ ఎంత అప్పులు తెచ్చారో, ఎక్కడ ఎంత ఖర్చు పెట్టారో, ఎంత దొంగలించారో వివరాలన్నీ కూడా బయటకు తీస్తున్నామన్నారు. ప్రస్తుత రాష్ట్ర వాస్తవ పరిస్థితులు తెలియజేసేందుకు 7 శ్వేతపత్రాలు విడుదల చేస్తామని చెప్పారు. ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టాక తొలిసారి చిత్తూరు జిల్లాలోని తన సొంత నియోజకవర్గం కుప్పానికి చంద్రబాబు నాయుడు అయితే వచ్చారు. ఇక చంద్రబాబు మాట్లాడుతూ సచివాలయ ఉద్యోగులతోనే జూలై 1న ఇళ్ల వద్దే అందరికీ కూడా పెన్షన్లు అయితే పంపిణీ చేస్తాము. ఎవ్వరూ కూడా బ్యాంకులకు కానీ లేదా సచివాలయాలకు కానీ వెళ్ళవలసిన అవసరం లేదు. సచివాలయ ఉద్యోగులతోటే పెన్షన్ జూలై 1వ తారీఖునే ఇళ్ల వద్దకు అయితే కనుక అందజేస్తామని అయితే ప్రకటించారు. ఇక అలాగే ఆ బొమ్మనైతే తొలగిస్తామని చెప్పారు. ఏమిటి అని చూస్తే, మీ తాత ముత్తాతలు సంపాదించిన భూమికి ఇచ్చే పట్టాదారు పాసు పుస్తకంపై గత ప్రభుత్వం ఎవరి బొమ్మ వేసుకుంది? గత ప్రభుత్వం అయితే కనుక సీఎం జగన్ బొమ్మ అయితే పట్టాదారు పాస్బుక్పై వేసుకోవడం తెలిసిందే. అయితే ఇప్పుడు నేను నా బొమ్మ వేసుకోవాలా? అలా అని నేను అలా వేసుకోను. అన్ని పట్టాదారు పాస్ పుస్తకాలు మారుస్తాను, బొమ్మను తీసేస్తా, రాజముద్రతో మీ భూమి మళ్ళీ మీకు ఇస్తా. సర్వే రాళ్లపైన కూడా బొమ్మలు వేసుకున్నారు. ఏమిటి అరాచకాలు, నాకు అర్థం కావటం లేదు. ఇప్పుడు కొత్తగా ప్యాలెస్ కథలు కూడా బయటకు వస్తున్నాయంటూ చంద్రబాబు సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. ఇక మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 65,30,000 మంది పింఛన్దారులకు జూలై 1నే 7,000 రూపాయల చొప్పున పెన్షన్ అందరికీ పంపిణీ చేస్తాం. సచివాలయ ఉద్యోగులు మొదటి తేదీనే ఇంటి వద్ద ఇచ్చే పెన్షన్ ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. అదేవిధంగా హామీల్లో ప్రకటించిన సూపర్ 6 పథకాలన్నీ కూడా ఒక్కొక్కటిగా అమలు చేస్తామని అయితే చంద్రబాబు తెలిపారు. ఇక అలాగే అన్నా క్యాంటీన్లకు సంబంధించి మరొక కీలక ప్రకటన చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లను అన్నింటినీ కూడా తిరిగి పునఃప్రారంభిస్తామని ఎన్నికల ప్రచారంలో చెప్పాం. 2014-19 మధ్య 203 ప్రదేశాల్లో అన్నా క్యాంటీన్లు మంజూరు చేసి 183 మొదలుపెట్టాం. మళ్ళీ ఇప్పుడు ఒకేసారి వీటన్నిటిని ప్రారంభిస్తామని చెప్పారు. అవసరమైతే ఈ సంఖ్యను మరింత పెంచుతామని కూడా స్పష్టం చేశారు. అలాగే అన్నా క్యాంటీన్లకు సంబంధించి మరొక అప్డేట్ అయితే ఇచ్చారు. మీ ప్రాంతంలో ఎవరైనా అన్నా క్యాంటీన్లో పెట్టుకోవచ్చు. అంటే ఎవరైనా పుట్టినరోజును కానీ లేదంటే ఏదైనా అకేషన్ ఉన్నప్పుడు 10 మందికి, ఆ పుట్టినరోజు 10 మందికి లేదా అంతకంటే ఎక్కువ మందికి కూడా మీరు అన్నా క్యాంటీన్లో అయితే కనుక భోజనం పెట్టవచ్చు. శక్తి ఉంటే జిల్లాలో లేదా రాష్ట్రంలో ఉండే అందరికీ కూడా ఆహారాన్ని అయితే అందించవచ్చు అని చెప్పారు. ఒకవేళ అలా ఎవరైనా పెట్టినట్లయితే వారి ఫోటోని ఆ రోజు అక్కడైతే కనుక వేయడం జరుగుతుందని, అలాగే మీరు అక్కడ నిర్వాహకులతో, మీ దగ్గరలో ఉన్న నిర్వాహకులతో ఫోన్లో మాట్లాడుకోవచ్చు, లేదా మీరు అన్న క్యాంటీన్లకు పెట్టి స్వయంగా వడ్డించవచ్చు అని కూడా చంద్రబాబు అయితే తెలిపారు. అలాగే త్వరలోనే రేషన్ కార్డులు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రేషన్ కార్డులు, అదేవిధంగా ఆరోగ్యశ్రీ కార్డులు కూడా మార్చే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. ఎందుకంటే మనందరం గమనించినట్లుగానే రేషన్ కార్డులపై కూడా సీఎం జగన్ ఫోటోతో పాటుగా పౌర సరఫరాల శాఖ మంత్రి, అలాగే వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి ఇలాంటి కొన్ని బొమ్మలు అయితే కనుక ప్రచురించిన విషయం మనందరికీ తెలిసిందే. సో ఇప్పుడు ఆ రేషన్ కార్డులపై కూడా ఈ బొమ్మలు అవి ఉండడం వల్ల అయితే కనుక రేషన్ కార్డులు, అదేవిధంగా ఆరోగ్యశ్రీ కార్డులు కూడా త్వరలోనే మార్చే అవకాశం ఉంది. దీనికి సంబంధించి ఎప్పుడు కొత్త రేషన్ కార్డులు ఇస్తారు, అదేవిధంగా కొత్తగా మళ్ళీ ఎవరైనా రేషన్ కార్డులు అప్లై చేసుకోవాలంటే ఎలా అప్లై చేసుకోవాలి ఏంటి అని కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. వీడియో తప్పకుండా లైక్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ప్రతిరోజు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది.